హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to YouTube channel. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే రాశి ఫలితాలు చెప్ గురించి చెప్తున్నానండి. ఇది ప్రపంచంలోని తొలిసారిగా మహిళల కోసమే రాశి ఫలాలండి. ఇవి జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం చంద్ర ఆధారితమైన ప్రత్యేకమైన రాశి ఫలితాలండి ఇవి. వృశ్చిక రాశి వారికి ఎలా ఉందని చూద్దాం. వృశ్చిక రాశి మహిళలకు ఈ జనవరి నెలలో ఏదైనా మార్పు, భావోద్వేగ లోతు, అంతర్గత శక్తిని పెంచుతారు. చంద్రుని ప్రభావం మీకు పునరుద్ధరణగా ఉంటుందండి. ఆరోగ్య విషయం చూస్తే జనవరి తొమ్మిదిన భావో భావోద్వేగ కేంద్రాలను ప్రభావితం చేస్తాయి. పద్నాలుగవ తేదీ ముందర అంటే పదమూడు పన్నెండు ఆ ప్రాంతాల్లో హార్మోన్స్పై మార్పులు, ఒత్తిడి ఉండవచ్చు. దానికి ఏం చేయాలంటే విశ్రాంతి, సమతుల్య ఆహారం, యోగా అనేది చాలా అవసరం. ఇరవై ఐదవ తేదీ పూర్ణచంద్రుని సమయంలో ధ్యానం మంచిదండి. ధనం విషయం చూస్తే ఆర్థిక ఆలోచనలు బాగా లోతుగానే ఉంటాయి. అంటే ధనం ఎలా సంపాదించాలి, ఏ ఎలా వెళ్తే మనం సంపాదించవచ్చు అని ఆలోచనలు ఉంటాయండి. పద్దెనిమిదవ తేదీన ఒక మహిళ స్నేహితుల ద్వారా లాభం వచ్చే అవకాశం చాలా ఉంటుంది. పూర్ణచంద్రుని సమయంలో ప్రమాదకరమైన పెట్టుబడులు నివారించండి. అంటే అప్పుడు ఏదైనా స్టాక్ మార్కెటింగ్ అమ్మ చాలా ఉంటాయి కదా, దానిలో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయకూడదన్నమాట. నెక్స్ట్ కుటుంబ విషయం చూస్తే పన్నెండవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు కుటుంబ సంబంధాలు మారుతూ ఉంటాయి. ఒక పెద్ద మహిళా బంధువు సలహా ఇవ్వచ్చు. అంటే మీ బంధువుల్లో పెద్ద ఆవిడ ఉంటుంది కదా, ఆ పెద్ద ఆవిడైనా మీకు తెలిసిన వాళ్ళనైనా తెలియని వాళ్ళనైనా ఏదైనా మీకు సలహా ఇస్తారండి. పాత బంధువుల్ని పాత బంధాలని పునరుద్ధరించేందుకు చంద్ర ప్రభావం చాలా సహాయపడుతుంది. పని విషయానికి వస్తే పరిశోధన, వైద్య, విచారణ రంగాల్లో ఉన్న మహిళలకు మంచి అవకాశాలు అనేవి ఉంటాయి. ఇరవైవ తేదీన ఒక మహిళ సహచరుడు కీలక పాత్ర పోషించవచ్చు. అంటే ఏదైనా ఒక స్త్రీ ఉంటుంది కదా, ఆ స్త్రీకి దగ్గర దగ్గరమైన అంటే రిలేషన్ కానీ, కొలీగ్ కానీ, ఆ మహిళతో పనిచేసే వాళ్ళు కానీ ఎవరైనా ఆ మహిళ మా మహిళ తరపున అక్కడ కీలక పాత్ర పాత్ర పోషిస్తాడనమాట. ఇరవై ఏడవ తేదీన కొత్త నిర్ణయాలకు అనుకూలమండి. అంటే ఏదైనా నిర్ణయం తీసుకునేదానికి బాగుంటుంది. నెక్స్ట్ రాజకీయాలు, విద్య గురించి చెప్పాలనుకుంటే మహిళల శక్తి, న్యాయం, విద్యపై ఆసక్తి అనేది పెరుగుతుంది. పదిహేనవ తేదీ ఏదైనా సంఘటన మీ సంఘటన మీకు ప్రేరణిస్తుంది. అంటే అది మంచిది కానీ చెడ్డది కానీ ఏదైనా మీకు విని తెలుస్తుందండి. ఆధ్యాత్మిక విషయం చూస్తే తొమ్మిదవ తేదీ మరియు ఇరవై ఏడవ తేదీల్లో చంద్రకాంతిలో ధ్యానం చేయడం చాలా అవసరం. అంటే ఏ మార్పులు చేయాలి, ఏ భావాలను విడిచిపెట్టాలనే ప్రశ్న ప్రశ్నలు వస్తాయి. దానికి చంద్రుని రూపంలో మీకు సమాధానాలు దొరుకుతాయన్నమాట. ఇంకా వృశ్చిక మహిళలు, వృశ్చిక రాశి మహిళలు ఈ జనవరిలో మార్పు, పునరుద్ధరణ, జ్ఞానం అనేది ప్రకాశిస్తాయి అన్నమాట. చంద్రుని జ్ఞానం మీకు మార్గం అనేది చూపుతుంది. Thank you.